హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రతి ఒక్కళ్ళకి నేను నమస్కారం చేస్తున్నానండి. ఈరోజైతే నేను ఒక మంచి కూరతో మీ ముందుకు వచ్చాను. ఇది ఏం కర్రీ అని తెలుసుకునే ముందుగా అండి, నిజంగా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఏమన్నా కామెంట్స్ ఉంటే తెలియపరచండి, లైక్ చేయండి. ఎవరైనా సరే ఈ ప్రపంచంలో జీవిస్తున్న వాళ్ళు కోటి విద్యలు కూటి కొరకే అంటారు కదండి. నిజంగా మనం ఎంత సంపాదించినా కూడా టైంకి ఇంత ఫుడ్ తీసుకుంటే ఆరోగ్యకరంగా ఉంటామన్నమాట. అదే మనకి నచ్చినట్లుగా నచ్చిన ఫుడ్ని తీసుకున్నామనుకోండి, తినేటప్పుడు నాలుగు ముద్దలు ఎగస్ట్రా తింటాం, చాలా ఆరోగ్యంగా ఉండం ఉంటాం కదా. మరి ఈరోజైతేనండి నేను ఒక రుచికరమైన కూరతో మీ ముందుకు వచ్చాను. అది ఏమిటి అంటే, చిన్న చిన్న చేపలు ఉంటాయి కదండి, నెత్తళ్ళు చూసారుగా, చిన్న చేపలు. వీటితో నేను ఈరోజైతే కూర చేశానండి. టమాటాలో వేసి వండానన్నమాట. వేడి వేడి అన్నంలో ఈ వేడిగా చేసిన కూరని కలుపుకొని ఒక్కో ముద్ద తింటూ ఉంటే మాత్రమండి నిజంగా స్వర్గం ఎక్కడో లేదు, ఇక్కడే ఉంది అన్నట్టుగా ఉంటుంది కదా. నచ్చిన కూరతో మనం అన్నం తింటున్నప్పుడు కడుపు నిండా తినేస్తామండి. చాలా టేస్ట్గా చేసుకొని తింటూ ఉంటే మాత్రం అద్భుతంగా అమోఘంగా ఉంటుందన్నమాట. మనం ఎంత సంపాదించినా కూడా మనకి నచ్చిన ఫుడ్డు దొరకనప్పుడు అంతా కూడా వేస్టే కదా. అందుకని నచ్చినట్లుగా వండుకొని తింటే మాత్రం ఇంకేం కావాలండి. నిజంగా నాకైతే అలాగే అనిపిస్తుంది. నేనైతే ఈరోజు కడుపు నిండా ఈ కూరతో మంచిగా తినేసానండి. ఫుడ్ అయితే అన్నం తినేసాను. మరి ఈ కూర ఎలా చేశాను ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్న చేపలు ఉంటాయి కదండి, నెత్తళ్ళు. ఆ చిన్న చేపల్ని నేనైతే ముందుగా వేడి నీళ్ళల్లో వేసి కాసేపు నానబెట్టిన తర్వాత వాటిని ఉప్పు వేసి బాగా రుద్ది రుద్ది కడిగానండి. తెల్లగా మెలమెల మెరిసిపోయేటట్టుగా నీట్గా కడుక్కోవాలి చేపల్ని, లేదంటే నీచు వాసన వస్తుంది కూర అయితే. చూసారుగా, చాలా చిన్న చిన్న చేపలు. వీటిని తలకాయలు తోకలన్నీ తీసేసి క్లీన్ చేసుకోవాలి ముందు. మరి దానికి సంబంధించి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. టమాటా కూడా వేసి వండుతున్నాను కాబట్టి టమాటా కట్ చేశాను. దానిలోకి ఈ టమాటా వేసినా సరే చింతపండు పులుసు అయితే కంపల్సరీ పోయాలండి కూరలో. కొంచెం చింతపండు పులుసు పోసుకున్నాం అనుకోండి చాలా రుచికరంగా ఉంటుందన్నమాట. ఈ కూర అంటిగురులాగా వేసేసుకున్నామంటే అన్నం తింటూ ఉంటే మాత్రం ఎంత తింటున్నామనేది తెలియదు, అంత టేస్ట్గా ఉంటుంది. మరి కూర ఎలా చేస్తాను అనే ముందుగా ఒక గిన్నె ఏదైనా పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ వేగి ఆయిల్ కాగిన తర్వాత దానిలోకి మనం కడిగి పెట్టుకున్న చేపల్ని వేసేసుకోవాలి, ఎండు చేపల్ని. ఆ చేపలు కూడా ఎర్రగా దోరగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీనిలోకి ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకోవాలి. ఈ చేపలు అయితే మాత్రం మంచిగా వేపుకోవాలండి. వేగిన తర్వాతే ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి. చేపలు వేగకుండా వేసేసుకుంటే కూర పచ్చి పచ్చిగా, పచ్చి వాసనగా ఒక రకంగా ఉంటుంది, బాగోదు. ఈ చేపలు మాత్రం ముందుగా దోరగా వేపుకున్న తర్వాతే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని దానిలోకి కూర కూరలోకి మనకి ఎంత వరకు కలర్ కావాలో, ఏ కూరలోకైనా కొంచెం పసుపు వేస్తాం కదా, అలాగే నేను కూడా పసుపు వేసాను, ఉప్పు వేసానండి. సాల్ట్ మనకి రుచికి తగ్గట్లుగా ఉప్పును కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి దాన్ని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి కొంచెంసేపు మగ్గించుకోవాలి. ఆనియన్స్ మాడిపోకుండా చక్కగా గోల్డ్ కలర్లోకి వచ్చేటట్టుగా వేపుకోవాలండి. ఈ ఉల్లిపాయలు, చేపలు వేగినాయి కదా, ఈ వేగిన తర్వాతే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. చూసారుగా, ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయండి. ఇలా వేగిన తర్వాత టమాటా ముక్కల్ని వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా నేను చిన్న చిన్నగా కట్ చేశాను. ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నారంటే గుజ్జులాగా దగ్గరకు అయిపోతుంది, తొందరగా మగ్గిపోతాయండి టమాటా ముక్కలు కూడా. పెద్దగా కాకుండా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా కలిసేటట్టుగా అంతా కూడా కలుపు కలిదిప్పుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకోవాలండి. టమాటాలు కూడా మూడు వంతులు మెత్తగా మగ్గిపోవాలి. చూసారుగా, మెత్తగా మగ్గిపోయింది టమాటా ముక్కలన్నీ కూడా.
ఇప్పుడు దీంట్లోకి మనకి కూరకి సరిపోను కారాన్ని వేసుకోవాలి. మనం ఎంతగా ఎంతవరకు తినగలమో మంట దానికి తగ్గట్టుగా కారాన్ని వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆలోపు ముందుగా చింతపండు పులుసు నానబెట్టాను కదండి నేను. చింతపండు పులుసునైతే గుజ్జు తీసుకున్నాను. ఒకసారి అంతా కూర కలుపు కలుపుకున్న తర్వాత దీనిలోకి చింతపండు పులుసును పోసుకోవాలండి. ముక్క ఉడికిందో లేదో నేను చూస్తున్నానండి. కొంచెం మూడు వంతులు అంటే సెవెంటీ పర్సెంట్ మొత్తం టమాటాలంతా మగ్గిపోయిన తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. కొద్దిగా కొన్ని వాటర్ పోస్తున్నాను. ఇదంతా కూడా చిక్కగా దగ్గరకు అయిపోయేటట్లుగా కూర అంతా కూడా ఉడికించుకోవాలి. ఒక్కసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. నాకైతే సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. మూత పెట్టి మగ్గిస్తున్నాను. చూసారుగా కళాబేళా ఉడుకుతుంది కూర అయితే. ఈ కూర అయిపోయింది అంటానికి ఎలా తెలుస్తుంది అంటే మనం వేసిన ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ అంతా కూడా కూరలో పైకి తేలుతుంది. మధ్య మధ్యలో ఒకసారి అయితే కలుపుకోవాలండి, ఒకటి రెండు సార్లు. ఈ కూర మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నంలో వేసుకొని తింటుంటే కడుపు నిండా తినేస్తారండి. నాకైతే చాలా ఇష్టం. మా ఇంట్లో అయితే మా వారు కానీ మా పాప కానీ నేను కానీ మేమైతే బాగా ఇష్టంగానే తింటాము. మరి అయిపోయిందండి కూర అయితే మొత్తం దగ్గర పడిపోయింది కదా. మీకు కానీ నచ్చినట్టయితే ఒక్కసారి ప్లీజ్ అండి లైక్ చేయండి నా వీడియోకి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలామంది చూడటానికి షేర్ అవుతాయి అంటండి, వేరే వాళ్ళు చూడటానికి కూడా. అందుకని ప్లీజ్ లైక్ చేయండి. చూసారుగా ఇంత దగ్గరగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకోవటమేనండి. టమాటా ఎండు చేపలు నత్తలతో కూర రెడీ అయిపోయింది. కడుపు నిండా అన్నం తినేసేయటమేనండి. ఇంకా నచ్చితే మాత్రం లైక్ చేయండి. బాయ్ అండి.